Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒక హెల్తీ రెసిపీ అయితే మీకు చూపించేస్తున్నాను. అదేనండి జింజర్ క్యాండీ. జింజర్ క్యాండీని ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. బయట దొరికే జింజర్ క్యాండీలో షుగర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఇంట్లోనే షుగర్ అయితే యాడ్ చేయకుండా బెల్లంతో అయితే జింజర్ క్యాండీ ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూశారు కదా, కొన్ని టిప్స్ యూజ్ చేసుకొని ఈ జింజర్ క్యాండీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అల్లాన్ని అయితే పీల్ తీసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. చూశారు కదా, నేను అల్లాన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టేసేసేసాను. ఇప్పుడు ఈ అల్లాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇక్కడ పాప చూసారా, నేను ఈ విధంగా పీసెస్ అయితే కట్ చేసి పెట్టేసేసాను అనేది చూపిస్తుంది. నేను ఇక్కడ ఒక కప్పు జింజర్ ముక్కలను అయితే వేసేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకున్నాను. అదేవిధంగా కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకొని కొంచెం పసుపుని కూడా వేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మనం కొంచెం పసుపును కూడా యాడ్ చేసాం కాబట్టి చూశారు కదా, చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసేసుకొని బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఈ బెల్లాన్ని అయితే 1:4 రేషియోలో అయితే తీసుకోవాలి. మనం ఒక కప్పు అల్లం తీసుకుంటే 4 కప్పుల బెల్లం అయితే తీసుకోవాలి. నేను చెప్పిన మెజర్మెంట్ ప్రకారం తీసుకుంటే జింజర్ క్యాండీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పాపకైతే అల్లం అంటే చాలా ఇష్టము. ఈ రెసిపీ చేయమని చెప్పేసి పాపే చెప్పింది. నేను ఇక్కడ హెల్ప్ చేస్తానని చెప్పేసి చూశారు కదా, నాకు హెల్ప్ చేస్తుంది. బెల్లంలో కొంచెం వాటర్ పోసేసుకొని బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఈ జింజర్ క్యాండీ అనేది రోజు తీసుకోవటం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పిల్లలకు కూడా హ్యాపీగా రోజుకైతే ఒకటి ఇవ్వచ్చు. సీజనల్ చేంజెస్ వల్ల పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ జలుబు, దగ్గు, గొంతు నొప్పి కూడా వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ జింజర్ క్యాండీ అనేది మంచి రిలీఫ్ అనేది ఇస్తుంది. ఈ జింజర్ క్యాండీ అనేది డైలీ తీసుకోవడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా క్యూర్ అవుతాయి. ఈ జింజర్ క్యాండీని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది.
చూశారు కదా, ఈ విధంగా బెల్లం కరిగాక ఒక పొంగు వచ్చాకైతే మనం ముందుగా గ్రైండ్ చేసేసుకున్న అల్లాన్ని కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. అల్లాన్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా అయితే కలిపేసేసుకోండి. మంట అనేది సిమ్లో పెట్టేసేసుకునే చేసుకోవాలి. హైలో పెట్టేసుకోవటం వల్ల మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మనం అల్లాన్ని యాడ్ చేశాక ఈ విధంగా గెరిటితో తిప్పుతూ ఉండాలి. ఎడ్జెస్ కూడా అడుగంటకుండా చూసుకుంటూ ఈ విధంగా అయితే సైడ్స్ కూడా తీసుకుంటూ తిప్పుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అనేది మంటని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటా చేసుకోవాలి. ఈ బెల్లం అయితే పాకం వచ్చేలోపు ఒక బౌల్కి అయితే మనం గీని అయితే అప్లై చేసేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెయ్యి అయితే యాడ్ చేసుకొని మొత్తం అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అయితే మనం పాకాన్ని చెక్ చేసుకుందాము. ఒక బౌల్లో అయితే వాటర్ని తీసుకొని పాకాన్ని అయితే చెక్ చేస్తున్నాను. ఈ విధంగా వాటర్లో వేసుకుంటే చూసారు కదా, పాకం అయితే ఇంకా రాలేదండి. ఇలా మధ్య మధ్యలో అయితే పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం అయితే చిక్కపడుతుంది కదా, ఈ స్టేజీలో మంచిగా అయితే తిప్పుతూనే ఉండాలి, లేకపోతే గట్టి పడిపోయిద్ది.
ఇది ప్రిపేర్ అవడానికి ఒక 20 to 25 minutes అయితే పడుతుంది.
మనం చాలా ఓపికగా సిమ్లో పెట్టేసేసుకొని చేసుకోవాలి. ఈ జింజర్ క్యాండీ అనేది వెయిట్ లాస్ అవ్వటానికి కూడా చాలా యూస్ అవుతుందండి. చూసారు కదా, ఇది ఇప్పుడైతే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఒకసారి అయితే మళ్ళీ పాకాన్ని అయితే చెక్ చేద్దాము. పాకాన్ని అయితే కొంచెం వాటర్లో అయితే వేసాను. చూసారు కదా, ఈ విధంగా సాగుతూ ఉండాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పాకం వస్తే సరిపోతుంది. ఇలా బ్రేక్ చేస్తే సాగాలి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ వేసేసుకొని మనం ముందుగా గీ అప్లై చేసిన బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఈ జింజర్ క్యాండీ అనేది ఈవెన్గా అయితే వేసేసుకోవాలి బౌల్లోకి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న బాక్స్ని ఈ విధంగా ట్యాప్ చేయడం వల్ల ఈవెన్గా అయితే స్ప్రెడ్ అయ్యిద్ది. ఇప్పుడు దీనిని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ అయితే ఆరనివ్వాలి. ఈ జింజర్ క్యాండీ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టేసేసుకోవాలి. మనకి నచ్చిన షేప్లో అయితే పీసెస్గా కట్ చేసేసుకోవాలి.
మళ్ళీ ఈ క్యాండీ అనేది గట్టి పడితే ఈ విధంగా పీసెస్గా కట్ చేయడం కుదరదు కదా, అందుకని చెప్పేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా ఘాట్లు పెట్టేసేసుకుంటే ఆరిపోయినాక ఈజీగా అయితే పీసెస్ చేసేసుకోవచ్చు. మనకి ఎంత సైజ్ కావాలంటే ఆ సైజులో అయితే పీసెస్ కట్ చేసేసుకోండి. మనకి ఈ క్యాండీ అనేది వెంటనే ఆరాలి అంటే ఫ్రిడ్జ్లో కూడా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసేసుకుంటే వెంటనే ఆరిపోయింది. ఇంకా మనం వెంటనే అయితే పీసెస్గా కట్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఈజీ అండ్ హెల్తీగా ఇంట్లోనే జింజర్ క్యాండీ అనేది ప్రిపేర్ చేసేసుకున్నాము. చూశారు కదా, పీసెస్ కూడా ఎంత మంచిగా వచ్చాయో. ఆరిపోయాక వాటంతట అవే ఊడైతే వస్తాయి. పిల్లలకి డైలీ ఒకటి ఇస్తే చాక్లెట్ లాగా చప్పరిస్తారు, హెల్త్కి కూడా చాలా మంచిది. వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.